హాయ్ అండి, చిన్నపిల్లలకి మనకి జిప్పు కనిపించకుండా ఫ్రాక్కి జిప్పు ఎలా వేసుకోవాలో చూడండి. ఇప్పుడైతే చాలా ఈజీగా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇది లోపల సైడ్ ఉంది, పైన అయితే మనకి ఇలా నీట్గా వచ్చేస్తుంది. చాలా ఈజీగా కూడా వేసుకోవచ్చు. జిప్ అయితే మనకి చిన్న సైజ్ జిప్ ఉంటే సరిపోతుంది. పెద్ద జిప్ అయినా సరే సగానికి కట్ చేసుకోవాలి కాబట్టి మనకి చిన్నవి కూడా దొరుకుతుంది. లోపల సైడ్ అయితే చూసారు కదా, మనకి అలా ప్లెయిన్గా వచ్చేస్తుంది. నీట్గా ఇలా ఫ్రాక్ది అయితే బ్యాక్ సైడ్ది కుట్టేసుకోవాలి. మనకి ఏ నెక్ తీసుకున్నా సరే సేమ్ ఇలాగే వేసుకోవాలి. అలాగే ఈ జిప్ అయితే సేమ్ దానికి పొడవున ఉంది, 1 ఇంచి తగ్గుతుంది. నేనైతే డౌన్ వరకు వేయట్లేదు, 2 ఇంచులు గ్యాప్ ఉంచే వేస్తున్నాను. ఇలా వస్తుంది కదా ఫోల్డింగు. ఫస్ట్ మనకి ఇలా 2 మడతల మీద ఫోల్డ్ చేసుకొని జిప్ ఎక్కడి వరకు వేయాలనుకుంటున్నామో అక్కడికి ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. నేనైతే జిప్పు 1 ఇంచి అయితే వదిలేస్తున్నాను. అక్కడ మార్క్ చేసుకున్నాక ఇలా నీట్గా సగానికి అయితే కట్ చేసుకోవాలి. రెండు సైడ్లు కూడా సమానంగా వచ్చేలాగే కట్ చేయాలి. అలాగే ఇప్పుడైతే మనకి వేరే క్లాత్ అయితే తీసుకోవాలి. దాని పొడవు అయితే 8 ఇంచులు తీసుకున్నాను. అలాగే దానికి ఒకసారి ఇలా సరిపోతుందా లేదని కూడా చూసుకోవాలి. కొన్ని క్లాత్లు పొడవు ఉంటాయి కదా బాడీ, అలా కూడానా. అలాగే లూజ్ అయితే మనకి 3 ఇంచులు తీసుకున్నాను, పొడవు 8 ఇంచులు, దాని లూజ్ అయితే 3 ఇంచులు తీసుకున్నాం కదా. అదే క్లాత్ని మనకి రౌండ్గా మొత్తం అంతా కూడా లోపలికి చిన్న ఫోల్డింగ్ చేసుకొని సన్నంగా కుట్టుకోవాలి. చూసారు కదా, ఇలా సన్నంగా వచ్చేలాగా మొత్తం రౌండ్ అంతా కుట్టుకోవాలి. నేనైతే ఇలా శారీలో క్లాత్ తీసుకున్నాను కదా, మనకి లైనింగ్ ఉన్నా సరే తీసుకోవచ్చు. ఫ్రాకులకి లైనింగ్ కట్ చేస్తాం కదా, ఆ ఎక్స్ట్రా పీసులోదైనా సరే తీసుకోవచ్చు. నేనైతే శారీలో క్లాత్ ఎక్కువగా ఉందని నేనైతే తీసుకుంటున్నాను. ఏ క్లాత్ వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఇది మనకి జిప్ లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి క్లాత్ ఏమీ ఇది కనిపించదు. అలాంటప్పుడు మనకి ఏ క్లాత్ తీసుకున్నా సరే సరిపోతుంది. ఇలా నీట్గా మొత్తం కూడా కుట్టేసుకోవాలి. చూసారు కదా, మనకైతే 2 ఇంచీలకు వచ్చింది. 3 ఇంచీలు కదా తీసుకున్నాము. మొత్తం 2 సైడ్లు కుట్టగానే హాఫ్ ఇంచి అయితే ఇంచి తగ్గిపోతుందిలేండి. ఇలా 2 ఇంచీలకు ఉంది కదా, మళ్ళీ మన సెంటర్లో అయితే మార్క్ చేసుకోవాలి రైట్ సైడు. ఇలా కరెక్ట్గా 2 సైడ్లు కూడా సమానంగా వచ్చేలాగే మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ సెంటర్లోనే మనం కుట్టు వేస్తాం కాబట్టి కరెక్ట్గా పాయింట్ చూసుకొని ఇలా మార్క్ చేసుకున్నాక ఆ మార్క్ పైన ఆల్రెడీ ఇది కట్ చేస్తాం కదా, ఆ కట్ చేసిన దాన్ని ఇలా 2 సైడ్లు కూడా ఇలా చూసుకోవాలి. మధ్యలో గ్యాప్ అన్నది రాకుండా జాయింట్ చేసుకొని కుట్టుకోవడమే. అది ఫోల్డింగ్ అది ఏమి ఉండదు. ఆ మార్క్ పైన చూసుకొని, కానీ ఖర్చు అయితే పావించి ఉండేలా చూసుకోవాలి. లోపల క్లాత్ తిరిగేసినా సరే ఖర్చు లేకపోతే దారాలు ఊడిపోతాయి కాబట్టి ఖర్చు ఉండేలా చూసుకొని దానిపైన అయితే ఇలా కుట్టు వేసుకోవాలి. అలాగే డౌన్లో కూడా గ్యాప్ రాకుండానే చూసుకోవాలి. ఒక సైడే కాకుండా 2 సైడ్లు కూడా కుడతాం కాబట్టి మధ్యలో గ్యాప్ వచ్చేస్తే జిప్పు మనం మళ్ళీ కుట్టినప్పుడు చేసి గ్యాప్ వచ్చేస్తుంది, అది రాకుండా చూసుకోవాలి. సేమ్ ఇటు నుంచి కుట్టినట్టుగానే మార్కింగ్ చేసాం కదా స్ట్రైట్గాన, దానిపైన వచ్చేలాగే మళ్ళీ ఇటు సైడ్ది కూడా జరగకుండా ఒకే లెవెల్లో స్ట్రైట్గా కుట్టుకోవాలి. మనకి గ్యాప్ వచ్చిందంటే చెప్పాను కదా ఆల్రెడీ, జిప్ అయితే మనకి స్వేర్గా గ్యాప్ వచ్చేస్తుంది. ఇలా కట్ చేసి కుట్టేసుకున్నాక కట్ చేసుకోవాలి. అంటే ఆల్రెడీ కట్ చేస్తాం కదా, అంతవరకు ఈ జాయింట్ చేసింది కట్ చేయాలి. కట్ చేసాక ఈ కుట్టాం కదా, ఇది ఇలా లోపలికి వెళ్ళిపోయేలాగా బెల్ట్ దానిపైన అయితే కుట్టు వేసుకోవడమే. చూసారు కదా సెంటర్లో ఇలా వస్తుంది. ఈ సైడు రెండు సైడ్లు కూడా లోపలికి తిప్పేసుకోవాలి మనం జాయింట్ చేసిన క్లాత్ని అయితేని. అప్పుడు జిప్ అన్నది జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ కుట్టు వేసుకోవాలి. చూసారు కదా పైన అయితే ఇలా స్టార్టింగ్లోనే చిన్న రఫ్ లాక్కున్నాక మనం కుట్టిన క్లాత్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోయేలాగా మొత్తం కూడా రౌండ్గా కుట్టు అయితే వేసుకుంటే దాని పైకి మళ్ళీ జిప్ అన్నది జాయింట్ చేసుకుంటాము. ఇలా వేసుకోవడం వల్ల మనకి క్లాత్ స్టిప్గా ఉంటుంది, జిప్పు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మనకి డౌన్ దగ్గర కుట్టేటప్పుడు మామూలుగా రౌండ్గా కాకుండా చూసారు కదా, అటు నుంచి కుట్టేటప్పుడు అక్కడ స్టాప్ చేసి మళ్ళీ ఇటు సైడ్ మళ్ళించేటప్పుడు కుట్టుకొచ్చాను. అలా కుట్టాలి, సపరేట్గా కుట్టినట్టుగానే స్టార్టింగ్ నుంచి కుట్టినా సరే డౌన్లో కూడా అలా చూసుకోవాలి. అలాగే ఇప్పుడు జిప్ అయితే ఎలా వేసుకోవాలో చూడండి. పైన అయితే మనకి ఎక్స్ట్రా వచ్చేస్తుంది, అక్కడ పిన్ ఉంటుంది కదా, ఆ పిన్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని జిప్పు దగ్గరికల్లా ఈ సైడ్ అయితే కుట్టుకోవాలి. ఎందుకంటే రెండో సైడ్ క్లాత్ అక్కడికి వస్తుంది కాబట్టి జిప్పు స్టార్టింగ్ నుంచి జిప్పు జాయింట్ దగ్గర వరకు కుట్టుకోవాలి. మనకి ఆ పైది ఏమన్నా తగులుతుందంటే జిప్పు కిందకి ఇలా తీసుకున్నామంటే మనకి ఆ వారంటే జిప్పు వారంటే కుట్టుకోవడం అయితే అవుతుంది. అది లాస్ట్ వరకు కూడా సేమ్ అలాగే కుట్టు వేసుకుంటూ వచ్చేయాలి. ఆ సెంటర్లో మనకి మళ్ళీ జిప్పు తగులుతుంది అనుకుంటే జిప్పు వేసుకున్నాక కూడా ఇలా జాయింట్ చేసుకోవచ్చు. జిప్ అయితే ఆల్రెడీ మనకి 1 ఇంచి వదిలేసి మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాం కదా, అది కింద కొల వదిలేసుకొని ఇది ఫస్ట్ కుట్టు ఎలాగైతే వేసామో అక్కడ కూడా సేమ్ అలా చూసుకొని అక్కడ సెంటర్లో గ్యాప్ రాకుండా క్లాత్ ఏమన్నా చిన్నది గ్యాప్ వచ్చినట్టయితే దగ్గర లైట్గా ఇలా ఫోల్డ్ చేసినట్టు ఫోల్డింగ్ కూడా కనిపించదు మనకి. కానీ దగ్గర క్లాత్ ఫోల్డ్ చేసినట్టుగా కుట్టు వేసుకున్నట్టయితే మనకి ఆ కుట్టు కనిపించదు, అలాగే ఫోల్డింగు కనిపించదు, గ్యాప్ కూడా రాదనమాట. అలాగే అక్కడ వరకు స్టాప్ చేసుకున్నాక ఈ క్లాత్ ఉంది కదా, ఆ జిప్ పైకి వచ్చేలా చూసుకోవాలి. చూడండి ఈ రెండు క్లాత్లు కూడా మనకి ఇలా దగ్గరకు ఉండేలాగా చూసుకొని ఈ 1 ఇంచి గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్లో మనం కుట్టు అయితే వేసుకోవాలి. అది జిప్ క్లాత్ మీద పడేలాగా, ఈ బ్లౌజ్ క్లాత్ మీద కాకుండా జిప్ మీద కూడా పడేలాగా చూసుకొని ఈ లాస్ట్కి వచ్చేసాక పైన మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆ పిన్ దగ్గర ఎక్స్ట్రా జిప్ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ఫోల్డింగ్ చేసుకొని మొత్తం జిప్ అయిపోయాక ఇలా లాస్ట్ని చిన్న రఫ్ లాగాలి. అలాగైతే మనకి ఆ పైన కుట్టు అన్నది విడదు. ఇక్కడ కూడా ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. చూసారు కదా, మనకి జిప్ అన్నది ఎక్కడా కనిపించలేదు. జిప్ లోపలికే ఉంటుంది కానీ జిప్ వేసుకున్నట్టు కూడా అనిపించదు అనమాట. అంత ఈజీగా కూడా అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.